జూన్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే మదనపల్లిలో ఈరోజు ధరలు పెరిగాయి. ఇక్కడ ఇరవై ఐదు కేజీల బాక్సులు మూడవ రకం కాయలు నూట యాభై రూపాయల నుంచి ప్రారంభమై నూట అరవై, నూట డెబ్బై, నూట ఎనభై, నూట తొంభై, రెండు వందలు, రెండు వందల ముప్పై రూపాయల వరకు అయితే పలికాయి. ఇక రెండవ రకం కాయలు చూసుకుంటే మూడు వందల నుంచి ప్రారంభమై మూడు వందల పది, మూడు వందల ఇరవై, మూడు వందల ముప్పై, మూడు వందల యాభై, మూడు వందల అరవై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఇక ఒకటో రకం కాయలు చూసుకుంటే మూడు వందల ఎనభై రూపాయల నుంచి ప్రారంభమై మూడు వందల తొంభై, నాలుగు వందలు, నాలుగు వందల ఇరవై, నాలుగు వందల నలభై, నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే ఒకటో రకం కాయలు అయితే పలికాయి. ఇక టాప్ రేట్లు చూసుకుంటే నాలుగు అరవై ఒక మండి, నాలుగు డెబ్బై ఒక మండి, నాలుగు ఎనభై ఒక మండి, ఐదు వందలు ఒక మండి. ఇలా ఒక్కొక్క మండిలో నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల వరకు అయితే ఒక్కొక్క మండిలో ఒక్కొక్క టాప్ రేట్ పడింది. ఇంకా యాక్షన్ అయితే యాభై శాతం మిగిలి ఉంది. ఇంకా ఏమన్నా పెరిగితే వేలంపాట్లు పూర్తి అయిన తర్వాత వీడియో అప్లోడ్ చేస్తాను. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.